చెడిపోయింది కదా! మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని. ఒకవేళ ఫిక్స్ అయితదేమో, ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడినారంట వాళ్ళు.
ఉమ్.
మా మామ ఉండి ఇంగ ఏంది పాప వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి సంబంధం కుదిరిన కన్నా కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్సే ఎక్కువుంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నాడు.
నేను నీకు అదే చెప్పిన నీకు ఒకటి మాదా
అంటే ఇంగా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది. ఏంది వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని. ఆహ్, వేరే మైండ్ ఎళ్ళిపోయింది ఇంగ నాకు. వేస్ట్ అసలు. ఈమె కూడా అనకూడదు అట్లా, తప్పు. ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది ఇది అని. నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట అని నా ముందర ఒక మాట మాట్లాడకూడదు. నీ వల్లే ఇట్లా అయింది. నీ వల్లనే ఇంత బాధొస్తుంది. నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా!
మీ అమ్మ అంటున్నాను.
తప్పే కదా అది.
మీ అమ్మ మీ అక్క అనుకోవడము ఇద్దరు డైలీ మాట్లాడుతున్నట్టున్నారు ఫోన్ చేసి.
ఆ! మళ్ళీ నీ సంబంధం అదే ఈ పప్పన్నం అవి ఇవి కుదిరినాక అంతా ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే, ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళా ఈ పొజిషన్‌లో ఇవి తే అంటే ఆమె ఇంకా ప్రెషర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని.
ఉమ్.
ఏం అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకెవ్వరు నచ్చరు. నిజం. నేను ఒక్కటే ఏమంటే నాకొచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప, నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీగా ఆ, నువ్వు నాతో హ్యాపీగా ఉంటావు నీకు నమ్మకం ఉందా?
హ్యాపీగా ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు ఈ అవన్నీ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు అసలు.
సరే మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇష్టపెట్టుకో, దాని గొడవనే వద్దు ఇప్పుడు, ఆ కట్నం వద్దు, అది గొడవలే వద్దు. ఇప్పుడు నీ ఇష్టం, మీ అమ్మ తర్వాత పెట్టుతుందా పెట్టుకోదా అది నీ ఇష్టము మీ అమ్మ ఇష్టంలే. కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే. అదే మాట నేను ఆ రోజు కూడా అన్నా, ఈ మా డా- మా ఇంట్లో కూడా చెప్తున్నా, ఏందన్నా ఇంత మరి మనం మూడు లక్షలకి ఇంకా మనం ఎందుకు ఇంకా ఫ్రీగా చేసుకుంటే అయిపోతుంది కదా అని కూడా ఆడకన్నా అన్నా. మనం ఏమి పైసలు వాళ్ళు ఇస్తే మనం ఏం తీసుకొని కాదు కాదు కదా, జస్ట్ మన ఫంక్షన్ వాళ్ళకి అది ఖర్చులకి మనం అడిగింది. దానికోసమే ఇప్పుడు కూడా ఇప్పుడు మనము వాళ్ళు మూడు పెడితే మనం ఐదన్నా పెట్టాలా, అట్లా చేసుకుంటేనే కదా గ్రాండ్గా పెళ్ళి ఉంటుంది అది ఉంటుంది అని అంటే అన్నందుకే నువ్వు చెప్తే నమ్మము. నేను ఆ, కాకముందే లక్షన్నర పెట్టిన నేను, అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన, జమలమ్మకి పెట్టిన, వీళ్ళు వీళ్ళు పెడుతున్నారు, నేను నేను పెట్టిన అన్నిటికీ. వచ్చినప్పుడల్లా ఎన్ని కార్లు, మూడు కార్లు నాలుగు కార్లు వచ్చిన దానికి డీజిల్ గిజిల్ అన్నీ నేనే పెట్టుకుంటూ వచ్చినాను. మా ఇంట్లో ఒక్క రూపాయి అడిగిన, సొంతంగా నేనే పెట్టుకున్నా అన్నీ. వాళ్ళు సపోర్ట్ చేసినారు, ఏమైనా కావాలా ఒక యాభై వేలు వేసుకోరా అకౌంట్ అంటే, నాకేమొద్దు నా దగ్గర ఉన్నాయి నేను చూసుకుంటా.
ఆడికి వస్తున్నారు. అది అది అంటే బట్టల దగ్గర దాంట్ల దగ్గర అన్ని గొడవలు అది ఇది పడుతున్నారు కదా!
అన్ని అన్ని ఆ, గది.
ఆడికి చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? సరే మా అవన్నీ వద్దు. సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు, తీసుకున్నాను, అయిపోయింది ఆడికి.
ఉమ్,
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత. నేను కూడా ఆడదాన్నే కదా!
ఉమ్,
మనమే అంత. చీరల దగ్గర బట్టల దగ్గర ఏడైనా అంత. ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు, వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు. వానికి నాకు మధ్యలో ఏంది మీరంతా ఎందుకు? సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా, అదేం రోజు కట్టుకొని నేను తిరగను కదా. తర్వాతకి వాడు ఎంతనా పెడతాడు కదా, ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నారు అని కూడా చెప్పిన. పట్టీల దగ్గర కూడా గొడవనే తెలుసా, పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు. వాళ్ళు ఏంది ఏందో ఏందో అన్నారంట, పాత ఏండో కొత్త ఏండో నాకు అవన్నీ తెలియదు.
ఉమ్.
ఏందో ఇన్ని తులాలు పది తులాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేపించి పంపించినారంట.
నేనే ఇచ్చిన పట్టీలకి పద్నాలుగు వేలు.
డబ్బులు నువ్వు ఇచ్చినావో ఏమో తెలియదు మీ అమ్మ.